నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది, మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్, ఇండియా బ్లాక్ ఎన్డీఏ మీద పోరాటం చేయడానికి ఏర్పడ్డ ఒక కూటమి. దీని విషయంలో సరే, అసలు ఏర్పాటు టైంలోనే కొంత లోకలోకలు జరిగినప్పటికీ it has continued. But ఈరోజు కూడా ఇండియా కూటమిలో పార్ట్నర్సు కలిసి ఉన్నారా, విడిపోయి ఉన్నారా, ఈ సంగతి వాళ్ళకు కూడా తెలుస్తున్న పరిస్థితి లేదు. వాళ్ళకు కూడా తెలియదు బహుశా. ఎందుకంటే ఒక ఐదుగురు కలిసి ఉంటే ఐదుగురు ఎక్కడైనా కలిసి ఉండాలి. మేము ఇంట్లో అయితే కలిసి ఉంటాం, పక్కనైతే ఆ వీధిలో అయితే ఉండం, ఈ వీధిలో అయితే ఉండం అన్న పరిస్థితి సహజంగా రాకూడదు. కానీ వాళ్ళ అదృష్టమో దురదృష్టమో మనకు తెలియదు, కానీ ఆ పరిస్థితి ఇండియా కూటమిలో కొనసాగుతుంది. మొన్న లోక్సభ ఎలక్షన్స్ టైంలో కనీసం మూడు చోట్ల మనం ఈ పరిస్థితిని చూసాం. ఇక్కడ వెస్ట్ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్, అక్కడ ఇండియా కూటమిలో భాగస్వామి తృణమూల్ కాంగ్రెస్ ఇటు లెఫ్ట్ని కాంగ్రెస్ని అసలు వీళ్ళకి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టే అని చెప్పి అక్కడ ప్రజల్ని తన వైపు మళ్ళించుకోగలిగింది. వాస్తవానికి అక్కడ తృణమూల్ కాంగ్రెస్ తమ మిత్రపక్షాల కన్నా ఎక్కువ సీట్లు సంపాదించగలిగింది. రైట్. అట్లాగే మనం కేరళలో చూసాం. కేరళలో లెఫ్ట్ పార్టీస్ అన్నీ కాంగ్రెస్ ఇష్టం వచ్చినట్టు ఆడిపోస్తున్నాయి. అక్కడ పరిస్థితి రివర్స్ అయింది. ప్రజలు కాంగ్రెస్కి పట్టం కట్టారు. ఇది ఎవరో అటు లెఫ్ట్ పార్టీలు కానీ ఇటు కాంగ్రెస్ కానీ ఎక్స్పెక్ట్ చేయరు. అంత ఘోరంగా ప్రజలు లెఫ్ట్ పార్టీలను తిరగొట్టారు. పంజాబ్కి వచ్చేసరికి పంజాబ్లో left party sorry Aam Aadmi party Congress విడివిడిగా పోటీ చేశాయి. అంటే ఒక చోట ఇలాగా ఒక చోట అలాగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. రైట్. ఇవాళ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, రాజ్యసభ సభ్యుడు జయరామ్ రమేష్ ఒక వార్తా సంస్థకు ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆయన ఏం చెప్పాడంటే, ఆమ్ ఆద్మీ పార్టీతో మేము ఢిల్లీ ఎన్నికల్లో పొత్తు పెట్టుకోవడం లేదు, ఇండియా జనబంధన్ ఇండియా కూడా జనబంధన్ ఉండదు అని చెప్పాడు. కొన్ని చోట్ల వీళ్ళు ఎక్కడెక్కడ ఉంటారట, మహారాష్ట్ర జార్ఖండ్లో మాత్రమే వీళ్ళు కలిసి పోటీ చేస్తారు, మిగిలిన చోట కలిసి పోటీ చేయరట. Assembly elections, coming assembly elections గురించి ఆయన చెప్పుకొచ్చాడు. సో కూటమి, ఇండియా కూటమిలో ఎవరికి వాళ్ళు మెయిన్ నాయకులు ఉంటున్నారు. రైట్, తప్పేం కాదు. ఎందుకంటే స్థానికంగా వాళ్ళ నాయకత్వాన్ని వాళ్ళు నిలబెట్టుకోలేకపోతే, మనం అక్కడ తృణమూల్ కాంగ్రెస్ గురించి మాట్లాడుకున్నా, కేరళలో వీళ్ళ గురించి లెఫ్ట్ పార్టీస్ గురించి మాట్లాడుకున్నా, ఆమ్ ఆద్మీ పార్టీ గురించి పంజాబ్లో కానీ ఇక్కడ కానీ మాట్లాడుకున్నా, ఇది ఢిల్లీలో కానీ మాట్లాడుకున్నా పరిస్థితి ఏమిటంటే వాళ్ళు స్థానికంగా బలంగా ఉంటే మాత్రమే వాళ్ళకి పార్టీగా ఒక అస్తిత్వము, తర్వాత జాతీయ స్థాయిలో ఎవరితో అయినా అలయన్స్ కా ఒక అవకాశము, లేకపోతే ఉండదు. కనుక సహజంగానే వాళ్ళు ఏ పార్టీ ఏ పార్టీ ఆ పార్టీ తమను తాము ఎక్కడ ఇచ్చేసుకోవాలో చూసుకుంటారు సహజం. అయితే పరిస్థితి ఇబ్బంది ఎక్కడొచ్చింది అంటే, మేము కాంగ్రెస్తో కలిసి ఉండబోవడం లేదు అని, ఇది ఢిల్లీ ఎలక్షన్స్లో కాంగ్రెస్తో కలిసి ఉండబోవడం లేదు అని లోక్సభ ఎలక్షన్స్కి చాలా ముందు, నాకు think I think about one month before the Lok Sabha elections Kejriwal చాలా స్పష్టంగా చెప్పేశాడు. అయిపోయింది. ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు చాలా స్పష్టత ఇచ్చారు. దాని మీద ఆల్మోస్ట్ ఎలక్షన్స్ అయిపోయాయి, కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది. ఇప్పుడు అంటే మీకు almost one month after the election results, ఈరోజు జైరాం రమేష్ రెస్పాండ్ అయ్యాడు. So the indication is that ఎవరికి వాళ్ళు పోరాడబోతున్నారు, ఈ పోరాటం ఎలా ఉంటుంది ఏమిటి అనేది మనకు తెలియదు. కానీ మళ్ళీ వీళ్ళు ఎప్పుడు కలుస్తారు అంటే భారతీయ జనతా పార్టీని ఎక్కడైతే ఎదుర్కోవాల్సి వస్తుందో అక్కడ మాత్రమే కలుస్తారు, వేరే చోట కలవరు. రైట్. మరి ఢిల్లీలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇంకెవరితో అయినా కలుస్తుందా? ఇప్పుడు బీజేపీని ఓడించడం కోసం ఓపెన్గా కాకుండా ఇంటర్నల్గా ఆమ్ ఆద్మీ పార్టీతో ఒప్పందాలు చేసుకుంటారా, ఏం చేస్తారు ఏమిటనేది తెలియదు. కానీ షూర్గా this is not a good signal for an alliance. ఖచ్చితంగా ఇది మంచి మంచి దాన్ని ఏమంటారు, శకునం అయితే కాదు. AVADHANAM.